సూళ్లూరుపేట మెప్మా సిటీ మిషన్ మేనేజర్ సౌజన్యపై మెప్మా అధ్యక్షురాలు స్వప్న మరియు ఆర్పీలు మూకమ్మడిగా దాడి చేశారు. బ్యాంకు వద్దకు మెప్మా అధ్యక్షురాలు వెళ్తుందని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో సిటీ మిషన్ మేనేజర్పై దాడికి దిగిన మెప్మా అధ్యక్షురాలు స్వప్న, ఆమె భర్త దయాకర్ మరియు స్వప్న అత్త. గత పదిహేను రోజుల క్రితం మన్నార్ పోలూరులో ఓ గ్రూప్ లో ఆర్పీ గ్రూప్ సభ్యులకు డబ్బులు ఇవ్వకపోవడంతో సమస్య వెలుగులోకి వచ్చిన వైనం. మెప్మా అధ్యక్షులు మరియు ఆర్ పేరు కలిసి గ్రూప్ సభ్యుల వద్ద అధిక మొత్తంలో డబ్బులు కాజేస్తున్నట్లు సమాచారం. ఇక సిటీ మిషన్ మేనేజర్ కి విషయం తెలియడంతో అధ్యక్షురాల్ని బ్యాంకు వద్దకు వెళ్లొద్దని చెప్పినప్పటికీ నువ్వెవరు చెప్పడానికి అని ఆర్పీలు అధ్యక్షులు దాడి చేస్తున్నట్లు వెల్లడించిన సిటీ మేనేజర్. నేడు సమావేశం జరుగుతుండగా ఒక R P city mission manager phone లాక్కోవడంతో మొదలైన వ్యవహారం. దీంతో మెప్మా అధ్యక్షురాలు అత్త సిటీ మిషన్ మేనేజర్ సౌజన్యపై దాడి చేయడంతో ఇద్దరు కలబడి కొట్టుకోవడంతో ఇరువురికి గాయాలయ్యాయి. ఇరువురు కలిసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో విచారణ చేపడుతున్నారు ఎస్ఐ కోట రహీం రెడ్డి గారు.
పెద్ద మనిషి ఒక సీఓగా పనిచేస్తున్నదా? ఒక సీఓగా పనిచేస్తుందా? పెద్ద బయట వచ్చా ఒక సీఓగా పనిచేయాలి, ఒక సీఓగా పనిచేస్తే న్యాయంగా ఉంటుంది.
అందరూ వచ్చి అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు సార్. నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను సార్. వాళ్ళు వచ్చి నేను ఫోను ఇట్లా టర్న్ చేశాను సార్. వాళ్ళు నా ఫోన్ వచ్చి తీసుకొని ఒక అమ్మాయి భవానీ అనే అమ్మాయి నా ఫోన్ లాక్కుంది సార్. నా ఫోన్ ఇమ్మని చెప్పి ఆ అమ్మాయిని అడిగాను సార్. ఆ అమ్మాయి స్వప్న అనే అమ్మాయికి ఇచ్చింది. ఆ అమ్మాయి ఫోన్ని పడేసింది సార్. పడ పగిలిపోయింది ఫోను. ఆ అమ్మాయి నా మీదకి వచ్చేసి వాళ్ళు కలిసి కొట్టారు సార్. ఇంతకు ముందు సీఓలో ఆర్పీలు కూడా నా మీద అట్లాగే వచ్చారు సార్. ఇక్కడ నాకే కాదు సార్, ఇంతకుముందు పనిచేసిన వాళ్ళు కూడా సేమ్ ప్రాబ్లం అయితే ఉంది సార్. వాళ్ళు కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేసి ఇక్కడ జెంట్స్ ఎవరు రాకుండా లేడీ అని చెప్పి నన్ను పంపించానని చెప్పి చెప్పారు సార్. పీడీ గారికి అయితే ఈ విషయాన్ని చెప్పాను సార్. మేడం అయితే చూస్తాను మాట్లాడతానని చెప్పారు సార్. మాకైతే మాత్రము ఇక్కడ చాలా ప్రాబ్లం ఉంది సార్. మాకు మిగతా ఈఎల్బీలు ఏ విధంగా అయితే పని జరుగుతుందో అదే విధంగా ఇక్కడ కూడా చేసే విధంగా మాకు సహాయాన్ని అందించాలని అయితే కోరుతున్నాము సార్. ఇక్కడైతే చాలా తేడాలు ఉన్నాయి సార్. ఒకటి కాదు సార్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేమైతే జెంట్ ఇంకొక ఆయన సీఓ కూడా సార్, ఆయన కూడా భయపడిపోయి ఆయన కూడా ఏం మాట్లాడడం లేదు సార్. పాత మీ హనుమయ్యి నాలుగున్నర సంవత్సరం ఐదేళ్ల నుంచి ఉంది సార్. ఈ అమ్మాయి ఆర్పీలు కుమ్మక్కయ్యి ఆ అమ్మాయి ఎవరి మీ ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద ఆర్పీల్ని పంపించేసి మమ్మల్ని అందరూ చాలా ఇబ్బంది పెడతా ఉంది సార్. ఆర్పీలు వాళ్ళు ఏమైనా చేయడానికి రెడీ అయిపోయినారు సార్. మాకు ఇక్కడ రక్షణ లేదు. మమ్మల్ని మా మీద కొట్టడానికి కొట్టారు సార్. ఇంతకుముందు ఉండే వాళ్ళు కూడా అట్లాగే చేసి పంపించారు సార్. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళు నాకంటే ముందు వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసి వచ్చారు సార్. నేను కూడా వెళ్ళి చెప్పాను సార్. లెటర్ రాసిమ్మన్నారు, రాసి ఇచ్చేసి వచ్చాను సార్. చేస్తున్నాను సార్. నాకు వచ్చిన తర్వాత ఒక త్రీ మంత్స్ తర్వాత నుంచి కూడా మాకు ఇక్కడ చాలా ప్రాబ్లమ్ గా ఉంది సార్. నాకున్న నా ముందు ఉన్న ఎంప్లాయీస్ కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేసి వెళ్ళారు సార్. ఇక్కడ ఇక్కడ టీఎల్ఎఫ్ లో అక్కడంతా కూడా చాలా ఇబ్బంది ఉంది సార్. ఆ విషయాన్ని పీడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము సార్. మేడం వస్తానని చెప్పారు. మాకు టీఎల్ఎఫ్ లెక్కలు చెప్పడం కానీ ఎస్ఎల్ఎఫ్ లో కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. సభ్యులు వచ్చిన వాళ్ళు మళ్ళీ వచ్చి ఇక్కడికి ప్రాబ్లం అనేది చెప్పారు సార్. ఒకసారి ప్రాబ్లం అని వస్తారు సార్, లెటర్ రాసిండమ్మని చెప్తే మళ్ళీ ఇంకా వాళ్ళని రానియకుండా చేస్తారు సార్. మా మాకు నిన్న కాక మొన్న ఒక ఇష్యూ వచ్చింది సార్ మన్నార్పురం నుంచి. దాని గురించి మాట్లా మాట్లాడాను సార్. అది పీడీ గారి దృష్టికి తీసుకెళ్తే మేడం ఏంటంటే టూ డేస్ తర్వాత వస్తాను, వాళ్ళ దగ్గర లెటర్ తీసుకోండి అని చెప్పారు సార్. మేడం రాలేదు సార్. ఆ విషయం అయ్యి ఆర్పీలు అధ్యక్షులు వచ్చి సీఓతో హనుమాయితో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు సార్. ఆ అమ్మాయి హనుమాయి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే నేను ఇక్కడ కూర్చొని చూస్తా ఉన్నాను సార్. వాళ్ళు వచ్చి భవానీ అనే అమ్మాయి నా ఫోన్ లాక్కొనింది సార్. లాక్కుంటే నేను నా ఫోన్ ఇమ్మని చెప్పి అడిగితే ఆ అమ్మాయి స్వప్నాకి ఇచ్చింది సార్. ఆ అమ్మాయి దగ్గర నేను తీసుకొస్తే ఆ అమ్మాయి నా ఫోన్ పగలు కొట్టేసి జుట్టు పట్టుకొని ఆ అమ్మాయి కొట్టింది సార్. మళ్ళీ కొట్టి వాళ్ళని ముందుగా వాళ్ళ ఆయన్ని పిలిపించింది సార్. పిలిపించి వాళ్ళ ఆయన వార్నింగ్ ఇచ్చారు సార్, ఆడవాళ్ళు పెట్టి కొట్టిస్తాను నేను అని చెప్పి చెప్పారు సార్. మాకు ఇంతకుముందు మీటింగ్స్ లో కూడా సార్ ఆర్పీలు అందరితో కూడా వాళ్ళు ఇదే ప్రాబ్లం క్రియేట్ చేశారు. జెంట్స్ ని పిలిపించి మాట్లాడించడము చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. మేమైతే పీడీ గారి దృష్టికి అయితే తీసుకెళ్ళాము సార్. మేడం అయితే మాట్లాడతానని చెప్పారు. ఇంతవరకు అయితే యాక్షన్ అయితే ఏం తీసుకోలేదు సార్. ఇక్కడ నాకే కాదు సార్, ఇంతకు ముందు నాతో నాకు ముందు పని చేసిన వాళ్ళు కూడా చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసి ఇక్కడికి వన్ ఇయర్ ఒక ఆయన ఆఫీస్కే రాకుండా పని చేసుకుని డ్యూటీ చేస్తున్నారు సార్. ఇంకొక ఆయన అయితే ఆయన కూడా కొట్టి అక్కడ రోడ్లో పడేశారంట. చాలా ప్రాబ్లమాటిక్ అయితే ఉంది సార్ ఇక్కడ. మెప్మా ఆఫీస్ లో పనిచేస్తున్నాను సార్ నేను సేమ్ గా. ఈరోజు అధ్యక్షులు.